హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my GCR Spoken English and Learning YouTube channel. ఈ వీడియోలో మనం సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించి నేను తిన్నాను, నేను తాగాను, నేను వెళ్ళాను, నేను వచ్చాను, నేను తెచ్చాను, నేను ఆడాను, నేను వండాను, నేను పంపించాను, ఇలాంటి వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం ate, drank, went, came, brought, attended, made, cooked, played, sent అనే వర్బ్స్ V2 ఫామ్లను ఉదాహరణలుగా తీసుకొని తెలుగు మరియు ఇంగ్లీష్ వాక్యాలను నేర్చుకుంటాం. ఓకే, ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's get started. నేను దోశ తిన్నా. I ate dosa. నేను పూరి తిన్నా. I ate puri. నేను అప్పడం తిన్నా. I ate appadam. నేను ఆమ్లెట్ తిన్నా. I ate omelette. నేను చపాతీ తిన్నా. I ate chapati. నేను కాఫీ తాగినా. I drank coffee. నేను తేనె తాగినా. I drank honey. నేను బూస్ట్ తాగినా. I drank Boost. నేను సెరిలాక్ తాగినా. I drank Cerelac. నేను హార్లిక్స్ తాగినా. I drank Horlicks. నేను లైబ్రరీకి పోయినా. I went to library. నేను స్కూల్కి పోయినా. I went to school. నేను కాలేజీకి పోయినా. I went to college. నేను ఆఫీస్కి పోయినా. I went to office. నేను గుడికి పోయినా. I went to temple. నేను పోలీస్ స్టేషన్కు వచ్చిన. I came to police station. నేను రైల్వే స్టేషన్కు వచ్చిన. I came to railway station. నేను ఎయిర్పోర్టుకు వచ్చిన. I came to airport. నేను పోస్ట్ ఆఫీస్కు వచ్చిన. I came to post office. నేను బ్యాంకుకు వచ్చిన. I came to bank. నేను బ్యాగ్ తీసుకొచ్చిన. I brought bag. నేను పెన్ను తీసుకొచ్చిన. I brought pen. నేను నీళ్లు తీసుకొచ్చిన. I brought water. నేను టీ తీసుకొచ్చిన. I brought tea. నేను కుర్చీ తీసుకొచ్చిన. I brought chair.
నేను బర్త్డేకు అటెండ్ అయినా. I attended the birthday. నేను ఎంగేజ్మెంట్కు అటెండ్ అయినా. I attended the engagement. నేను మ్యారేజ్కు అటెండ్ అయినా. I attended the marriage. నేను రిసెప్షన్కు అటెండ్ అయినా. I attended the reception. నేను అప్పడం చేసిన. I made appadam. నేను ఆమ్లెట్ చేసిన. I made omelette. నేను బిర్యానీ చేసిన. I made biryani. నేను బాదుషా చేసిన. I made badusha. నేను చపాతీ చేసిన. I made chapati. నేను అన్నం వండిన. I cooked rice. నేను కూర వండిన. I cooked curry. నేను గుడ్డు కూర వండిన. I cooked egg curry. నేను చికెన్ కూర వండిన. I cooked chicken curry. నేను మటన్ కూర వండిన. I cooked mutton curry. నేను క్యారమ్ ఆడిన. I played carrom. నేను క్రికెట్ ఆడిన. I played cricket. నేను చెస్ ఆడిన. I played chess. నేను కబడ్డీ ఆడిన. I played kabaddi. నేను ఖోఖో ఆడిన. I played kho kho. నేను మనీ పంపించిన. I sent money. నేను లెటర్ పంపించిన. I sent letter. నేను ఈమెయిల్ పంపించిన. I sent email. నేను మెసేజ్ పంపించిన. I sent message. నేను బుక్స్ పంపించిన. I sent books. Okay friends, ఈ విధంగా మనం V2 వర్బ్స్లను ఉపయోగించి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. Okay, I hope you like this video. If you like this video, please subscribe my channel. Jai Hind.